ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ ఆధ్వర్యంలో మహా ర్యాలీ. ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 49ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఆసిఫాబాద్ నియోజకవర్గ ప్రభుత్వం తీసుకువచ్చిన 49 జీవోకి వ్యతిరేకంగా మరియు టైగర్ జోన్ వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ జీవో ద్వారా ఆదివాసులకు అన్యాయం జరుగుతుందన్నారు. అడవి శాఖ అధికారులు తీరుపై మండిపడ్డారు.
పోయిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎవరైతే బీట్ ఆఫీసర్ కావచ్చు, సెక్షన్ ఆఫీసర్ కావచ్చు, పైసలకు అమ్ముడు పోయి అడవినంతా అంతం చేసి చెట్లు నాటుతాం, లేకపోతే ఎండిన కట్టెలు తీసుకుపోనీయమని చెప్పి ఆదివాసుల జులుం చేస్తే ఖబర్దార్ డిఎఫ్ఓ గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. డిఎఫ్ఓ గారికి, కన్జర్వేటర్ గారికి, అలాగే చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి కూడా మేము చెప్తున్నాం, తుడుం దెబ్బ ఆధ్వర్యం తెలియజేస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే ఆదివాసుల జోలికి ఫారెస్ట్లను పంపిస్తే ఎవరైనా మెడలు వంచి, అంటే ఆదివాసులకు ఓపిక ఉన్నంత మాత్రమే, ఆదివాసులకు ఓపిక నశిస్తే అది అగ్నిగుండం అనేది కూడా ఈ రోజు ఈ సభా సందర్భంగా మనం తెలియజేస్తున్నాం. ఈ రోజు మనం చూస్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో రెండు పులుల సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి. ఒకటి ఎక్కడున్నదంటే నాగల్కొండ, నాగర్ కర్నూలు జిల్లాలో ఒకటి ఉన్నది, మన కవాల్ జన్నారంలో ఉన్నది. అవి రెండు ఉండంగా ఈ రోజు కొత్తగా మళ్ళా ఏదైతే కుమ్రం భీం జిల్లాలో చేస్తాం అనేది మాత్రం కేవలం కేంద్ర ప్రభుత్వం అయితే అండ ఉంటుందో లేదో తర్వాత విషయం, కానీ స్టేట్ గవర్నమెంట్ తెలియదా? అక్కడ ఉన్న ఆదివాసులందరూ సింగరేణి వచ్చే వాళ్ళు సర్వనాశనం అయ్యారు, వాళ్ళ బతుకుతెరువులు కష్టం ఉన్నది. వీళ్ళని ఇప్పుడే ఇక్కడికి వెళ్ళి పంపిస్తే వాళ్ళ జీవితాలంతా కూడా ఆగమాగం అయితే అనేది ఆలోచన రాష్ట్ర ప్రభుత్వానికి తెలియదా? సీతక్క మన ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నది, కానీ రేవంత్ రెడ్డి ఏం చెప్తే అదే మాట తప్ప ఆదివాసులు ఏ గంగల కలిసినా పట్టించుకోవడం ఉండదు. ఎందుకంటే బానిసత్వ రాజకీయాలు, కాలు మొక్కుడు, వాళ్ళు చెప్పినట్టే నడుసుడు కాబట్టి ఏ ఒక్క ఆదివాసి కూడా న్యాయం జరుగుతుంది అనేది నమ్మకం మాకు లేదు. కానీ ఇలా మేము తెలియజేస్తున్నాం, ఇవన్నీ ఉండగా కూడా ఇక్కడ ఎక్కడైతే ఆసిఫాబాద్ జిల్లాలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏదైతే పులుల ఏ ఉన్నదో టైగర్ జోన్ ని విరమింపజేయకపోతే చాలా తీవ్రతరం ఉంటది. కేవలం కేంద్రం నుంచి వచ్చే పైసలను రాష్ట్ర ప్రభుత్వానికి వాడదామనే ఒక ఆలోచన. వీళ్ళు ఇప్పటిదాకా ఫారెస్ట్ ఆఫీసర్లు చేసిన ఒక వర్క్ అన్నా ఎక్కడన్నా ఏ ఊర్లో ఉన్నదంటే కేవలం డబ్బులు లేపుకొని తిన్నారే తప్ప ఏ ఒక్కటి కూడా ఉపయోగం లేదు. కేవలం డబ్బుల కోసం, ఇక్కడున్న ఖనిజ సంపదల కోసమే ఇక్కడున్న ఆదివాసులను కుట్ర చేస్తున్న తరిమేద్దాం అనేది. ఈ కుట్ర మానకపోతే, ఈ కుట్ర మానకపోతే మీ చెమడాలు తీసుడు నిజం అనేది కూడా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ఇంతటితో ముగిస్తున్నా. రామ్ రామ్.